ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి మే ఇరవై తేదీ మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత పెద్ద శుభవార్తను వింటారు. మరి ఇంతకీ తులారాశి వారు మే ఇరవై తేదీ మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత వినబోయే పెద్ద శుభవార్త ఏమిటో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
రాబోయే రోజుల్లో తులారాశి ఉద్యోగులకు, వ్యాపారులకు, విద్యార్థులకు, వృత్తిపరులకు ఎన్నో ప్రయోజనాలు మీకు కలగబోతున్నాయి. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం రాబోయే మరికొద్ది రోజుల్లో బుధుడు వృషభ రాశి నుంచి మిథున రాశికి రవాణా అవుతాడు. అయితే మిథున రాశిలో బుధ సంచారం వలన భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగం ప్రభావం అనేది కొన్ని రాశుల వారిపైన ఖచ్చితంగా ఉంటుంది. బుధుడు తన సొంత రాశిలో, ఉన్నతమైన రాశిలో లేదా మూలా త్రికోణంలో వ్యక్తి యొక్క జాతకంలో మధ్యలో ఉన్న సమయంలో అది భద్ర మహాపురుష రాజయోగాన్ని సృష్టిస్తుంది. అయితే బుధుడు మిథున రాశిలోకి వెళ్తాడు. ఇక ఈ బుధ సంచారం వల్ల భద్ర రాజయోగం ఏర్పడగా భద్ర మహాపురుష రాజయోగం కొన్ని రాశుల వారికి సంపద వర్షాన్ని కురిపిస్తుంది. ఈ సమయంలో ఈ యొక్క రాశి వారు మట్టి పట్టుకున్న కూడా బంగారం అవుతుంది. అలాంటి కొన్ని లక్కీయెస్ట్ రాశుల్లో ఒకటి ఈ తులారాశి. మరి అటువంటి తులారాశిలో జన్మించిన ఉద్యోగులు, వ్యాపారులు, విద్యార్థులు, అదేవిధంగా వృత్తిపరులు ప్రతి ఒక్కరు కూడా ఎన్నో శుభవార్తలు వింటారు. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. భద్ర మహాపురుష రాజయోగం సమయంలో తులారాశి వారికి అనేక శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. అవునండి, తులారాశిలో జన్మించినటువంటి ఉద్యోగులు, వ్యాపారులు, వృత్తిపరులు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా పలు రకాల సమస్యల నుంచి రిలీఫ్ లభిస్తుంది. రాబోయే రోజుల్లో మీరు శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. అదేవిధంగా మీరు ఒక పెద్ద సమస్య నుంచి కూడా బయటపడతారు. నిజంగా మీది మామూలు జాతకం కాదండి, అదృష్టవంతులు మీరు చాలా గొప్ప అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. అయితే ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో ఒక శుభవార్త వినబోతున్నారండి. అయితే శుభవార్త ఏంటి అంటే, తులరాశి వ్యక్తులకు పెళ్ళయి ఎన్ని సంవత్సరాలైనా సరే సంతానం లేక బాధపడుతూ ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి గుళ్ళు గోపురాలు తిరిగి తిరిగి విసిగి వేసారిపోయి ఎంతోమంది దేవదేవుళ్లను మొక్కి చుట్టుప్రక్కల వారి యొక్క సూటుబొట్టి మాటలతో నానా బాధలు పడుతున్న తులరాశి వ్యక్తులు ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో తులరాశి జన్మించిన వ్యక్తులు, తులరాశి వారు మే ఇరవై తేదీ మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల తర్వాత పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారండి. నిజంగా మీరు మీ అంత అదృష్టవంతులు మరొకరు నిజంగా లేరని చెప్పుకోవాలి. మీరు వినబోయే శుభవార్త వింటే నిజంగా మీ యొక్క జీవితంలో ఇంత ఆనందకరమైన వార్త ఎప్పుడు విని ఉండకపోవచ్చు. అది ఎందుకు వార్త ఏంటి అంటే, మీరు తల్లిదండ్రులు అయ్యే అవకాశం ఉందండి. మీకు సంతాన ప్రాప్తి కలగబోతుంది. మంచి అంటే నిజం చెప్పాలంటే మంచి అదృష్టవంతమైన జాతకంలో అందమైన గుణవంత గుణవంతులైనటువంటి బిడ్డ మీకు కలగబోతున్నారండి. ఆ దైవ అనుగ్రహంతో మీకు బిడ్డ అంటే చక్కటి అంటే ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉండి ఒక బిడ్డ మీకు జన్మించబోతున్నారు. ఇక ఈ యొక్క రాశి వారికి ఉద్యోగం చేస్తూ తమకు వృద్ధి లేదని బాధపడుతున్నారు అటువంటి వ్యక్తులు ఈ ఇయర్లో ప్రమోషన్, ఇంక్రిమెంట్, కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ వస్తుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇకపోతే మీలో వృత్తి జీవితంలో బిజీగా ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారు ఈ టైంలో మంచి వృద్ధిని చూస్తారు. దాంతో మీరు రాబోయే రోజుల్లో మంచి ఇన్కమ్ని పొందుతారు. హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. అలాగే తులరాశి వారిలో బిజినెస్ చేసే వ్యక్తులు ఈ యొక్క సంవత్సరంలో మంచి ప్రాఫిట్స్ని అందుకుంటారు. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి లాభాలను తీసుకువస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. చేపట్టిన ప్రతి బిజినెస్లోనూ విజయాన్ని మీ సొంతం చేసుకుంటారు. ఈ టైంలో మీ వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఆ నెక్స్ట్ ప్రాఫిట్స్ వస్తూనే ఉంటాయి. డబుల్ ప్రాఫిట్స్ని పొందుకుంటారు. వ్యాపార పరంగా తులరాశి వారికి ఎంతో మంచి శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా చేస్తున్నటువంటి వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచ్లను ఓపెన్ చేస్తారు. ఈ యొక్క విస్తరణ మీ వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందడానికి హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే అవకాశం లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు ఈ సమయం అంత అనుకూలంగా లేదు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపార ఒప్పందాలపై చేసే సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి దూరంగా ఉండండి తులరాశి వారు. ఇకపోతే ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు మంచి ఇన్కమ్ లభిస్తుంది. మీరు ఏ రంగంలో అడుగుపెట్టినా ఈ యొక్క తులరాశి వారికి తిరుగు అనేది ఉండదు. ఇక ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి టైం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే మంచి టైం మళ్ళీ రాదండి. కాబట్టి మీరు ధన, కనక, వస్తు వాహనాలను చక్కగా కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క తులరాశి వాళ్ళు ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలని అనుకుంటున్నారో రాబోయే రోజులు మీకు కోరిక అనేది నెరవేరబోతుందండి. అయితే సొంతంగా ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి సూపర్ హౌస్ని మీ సొంతం చేసుకుంటారు. చాలా సంతోషంగా జీవిస్తారు. ఇక ఈ రాశిలో పుట్టిన వ్యక్తులు ఈ యొక్క సంవత్సరంలోనే ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధిస్తారండి. చక్కటి ప్యాకేజ్తో కూడా జాబ్ రావడంతో మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు, సన్నిహితులు, శ్రేయభిలాషులు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ జాబ్తో మీ లైఫ్ అనేది సెటిల్ అవుతుంది. మీ లైఫ్ కొత్తగా టర్నింగ్ తీసుకుంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే చదువులో మీరు చాలా చక్కగా రాణిస్తారు. తులరాశి స్టూడెంట్స్ ఈ యొక్క ఏడాదిలో మీ గోల్ని రీచ్ అవుతారు. అనుకున్న ర్యాంక్ని సాధిస్తారు. మంచి పేరు ప్రఖ్యాతులను సొంతం చేసుకుంటారు. తల్లిదండ్రులకు చక్కటి వన్న తీసుకొచ్చి పేరును తీసుకురావడంతో పాటుగా వారి యొక్క వాల్యూ అనేది పెంచుతారు. కోరుకున్న యూనివర్సిటీలో మీకు సీట్ లభిస్తుంది. ఇకపోతే విదేశాల్లో జాబ్ చేయాలని కోరిక ఈ సంవత్సరంలో నెరవేరుతుంది. మీరు అనుకున్న దానికంటే హై రేంజ్ ప్యాకేజీతో విదేశాల్లో మీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగంలో జాయిన్ అవుతారు. దాంతో మీరు అసలు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తారు. అలాగే తులరాశి వ్యక్తులకు పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలైనా సరే మీ మధ్య ఎటువంటి గొడవలు అవుతూనే ఉన్నా కూడా, అంటే ఈ యొక్క తులరాశి వారు ఎన్ని చేసినా కూడా మీ మధ్య ఇంకా గొడవలు అవుతూ ఉంటే ఆ యొక్క రాశి ఈ యొక్క తులరాశి జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు ఇక్కడ నుంచి గొడవలు కావండి. చిన్న చిన్న గొడవలైనా మళ్ళీ వెంటనే కలిసిపోతారు. అన్ని దాంపత్యాన్ని లీడ్ చేస్తారు. చాలా చక్కగా చిలుక గోరింకల్లాగా చక్కటి బ్యూటిఫుల్ లైఫ్ని చూడబోతున్నారు. ఇకపోతే తులారాశి వారికి రాబోయే కాలంలో ఎలాంటి ఫలితాలు రాబోతుంటే, అంటే ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో కెరీర్ పరంగా ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయంటే కెరీర్ పరంగా ఇది మంచి చాలా శుభ సమయంగా చెప్పుకోవచ్చండి. మీరు అనుకున్న ప్రతి రంగంలో విజయాన్ని సాధిస్తారు. కెరీర్ పరంగా సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తారండి.
అంటే సక్సెస్ వైపుకు మీ దృష్టి అనేది వెళ్తుంది. కెరీర్లో ముందడుగు వేస్తారు. మీ ఫ్యామిలీ మీకు సపోర్ట్గా ఉంటుంది. చివరికి మీరు అనుకున్న గమ్యానికి చేరుకుంటారు. అంతేకాదండి, వృత్తిలో మీరు సాధించిన విజయాలకు మీ ఆఫీసులో గుర్తింపును, గౌరవాన్ని పొందుతారు. ఇకపోతే వృత్తిలో కూడా తులారాశి వారు అభివృద్ధిని చూస్తారు. మునుపటి కంటే ఈ సమయంలో మీరు మరింత ఇన్కమ్ని పొందుతారు. వృత్తిపరంగా మీకు ప్రస్తుత సమయం అనేది బాగా కలిసి వస్తుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెప్పడం జరుగుతుంది. ఇకపోతే ఈ తులారాశి వ్యక్తులకు కుటుంబ పరంగా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు బంధువులతో కలిసి శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఇక ఈ సమయంలో జీవిత భాగస్వామికి మీకు మధ్య చక్కని అనుబంధం అనేది ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒకే మాట పైన నిలబడతారు. అలాగే తులారాశి వ్యక్తులు ఈ సమయంలో ఒక పెద్ద సమస్య నుంచి బయటపడతారండి. అవును, ఆ సమస్య ఏ రూపంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఆరోగ్య రూపంలో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. అవునండి, అనారోగ్య రూపంలో మీ ఆరోగ్యం దెబ్బతిని డెత్ ఎడ్జెస్ అంటే చావు బ్రతుకులు అంటారు కదా, చావు బ్రతుకుల వరకు వెళ్ళి వస్తారండి. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే గ్రహాల చెడు స్థితిలో ఉంటే ఏదో ఒక రూపంలో సంకేతం ఇస్తాయండి. వాటిని మీరు అర్థం చేసుకుని సకాలంలో పరిష్కరించుకుంటే ఈ సమస్య నుంచి రిలీఫ్ పొందొచ్చు. ఆ టైంలో మీరు సరైన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే తులారాశి వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు వేధిస్తాయంటే ఎముకలు, కళ్ళ సమస్యలు, గుండె జబ్బులు, చర్మ సమస్యలు, జీర్ణ వ్యవస్థ వ్యాధులు, నిద్రలేమి, భయం, ఆందోళనతో బాధపడుతుంటారు. ఇలా ఎప్పటి నుంచో తులారాశి వారు హెల్త్ ప్రాబ్లమ్స్ బాధపడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా చాలా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. రెగ్యులర్గా డాక్టర్స్ని కన్సల్ట్ అవుతూ ఉండాలి. ఆరోగ్యం పైన కేర్ తీసుకోవాలి. హెల్త్కి సంబంధించి ప్రతిదీ కూడా టైంకి చేయాలి. అలాగే మీకు కుదిరితే మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా ఓసారి జ్యోతిష్య పండితులకు చూపించుకోండి. అనారోగ్య సూచనలు మీకు అధికంగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి తులారాశి వారు. అదేవిధంగా అనారోగ్యంపై మీరు ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ప్రాణం కంటే ఇది ముఖ్యం కాదు కాబట్టి డబ్బు ఖర్చు చేయడంలో వెనకడుగు వేయకండి. దాంతో మీ ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి డబ్బు ఖర్చు చేసినట్లయితే మీ యొక్క ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. సో చూసారు కదా తులారాశి వారు మే ఇరవై తేదీ మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అంటే మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీరు వినబోయే శుభవార్త ఏంటో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.